ఒక్క తల్లి కడుపులో పుట్టిన అన్నదమ్ములకే పడని ఈ కాలంలో కూడా కళామ తల్లి బిడ్డలమైన మనము మన కళాకారుల సంక్షేమం కోసము పాటు పడదామని తెలంగాణ పాత 10 జిల్లాల పాత కళాకారులు తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ అని పెట్టి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి అందరూ మంచి చెడ్డ మాట్లాడుకొని ముంగడ ముంగడ ఏం చేయబోతుర్రో చెప్పిర్రు.
గడ్డాం గాలినా సరే కానీ పాలుని దుడ్డమేయదు అన్నట్టుండే కొందరు బస్టు మనుషులు ఉన్న ఈ దునియాల నీది ఈ కులము నాది ఆ కులమని కొట్టుకుంటున్న ఈ కాలంలో మనందరిది ఒకటే కులము, మనది పాట కులము. మనం పాటగాళ్ళము, ఆటగాళ్ళము, మాటగాళ్ళము, ఏషకాళ్ళము, పైసలు పెట్టేటోళ్ళము, పాటలు వీడియోలు తీసేటోళ్ళము, పాటతోని 10 మందిని ఖుషి చేసేటోళ్ళము. మన పాటలు వింటున్న అందరూ సంబర పడుతున్నారు కానీ పాటలు రాసి పాడి వీడియోలు తీసిన మనం మాత్రం 25-30 ఏండ్ల కోలే గోసలు పడతనే ఉన్నాము. మనం రాసి పాడిన పాటల ప్రచారాలతోని పాలకులు గద్దెలు ఎక్కుతుండ్రు. వాళ్ళకి 5 ఏండ్లు పదవి అయిపోయినాక పింఛనన్న వస్తుంది, మనకు అది కూడా దిక్కులేదు. ఒక్క కాకి ఆపదొస్తే ఉన్న కాకులన్నీ ముంగడబడి జాతి ఉనికిని కాపాడుకుంటాయి. మాటలు రాని మూగ జీవాలనే అంత ఐక్యత ఉంటే మనుషులము, అందున రవిగాంచని చోటు కవిగాంచుతుందనే భావాలున్న కవులము కళాకారులము అయిన మనమెందుకు కలిసికట్టుగా ఉండొద్దు, కలిసిమెలిసి మనకు దక్కవలసిన హక్కులు సాధించుకోవద్దని ఏం తక్కువ 100 మంది దాకా తెలంగాణ సరస్వతి పుత్రులు సిద్దిపేట జిల్లా కొమిరేలిలా ఓ హోటల్లో ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని అన్ని జిల్లాల నుంచి హాజరుపడి కళాకారులు లేకపోతే మలి ఉద్యమము లేదు, సీనియర్ కళాకారులను మలి సర్కారు ఆదుకోవాలి. సినిమా కంపెనీలో మ్యూజికల్ ఈవెంట్లు పెట్టుకుంటారా? తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ పెట్టుకున్న మనం ఎందుకు మ్యూజికల్ ఈవెంట్లు పెట్టుకోవద్దని అప్పుడే తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ అని ఫోక్ ఛానల్ చాలు చేసి అందులో అన్ని జిల్లాల కళాకారులు పాటలు రాసి పాడి వీడియోలు తీయాలని తీర్మానం చేసిర్రు. 30 ఏండ్ల కోలే కళనే నమ్ముకొని బతుకుతున్న కళాకారులకు ప్రభుత్వం ఇండ్ల పట్టాలిచ్చి పట్టం కట్టాలి. అంతేకాదు ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మనకు మనమే కళాకారులము నెలకు తలా 1000 రూపాయలు వేసుకొని మనోళ్లకు ఏదైనా ఆపది పడితే ముంగడ పడదామన్నారు. పాటలతోని ప్రజల చైతన్యం తెచ్చే సీనియర్ కళాకారులలో ఇంత చైతన్యం వచ్చుడు ఆత్మీయ సమ్మేళనంలో అన్ని మాట్లాడుకునుడు చూస్తుంటే కులాలు మతాలు చూడని ఈ కళాకారుల కుటుంబము మొలక లెక్క మొదలయ్యి మర్రి చెట్టు లెక్క రాష్ట్రమంతా వరుసుకోవాలని కోరుకుంటుర్రు తెలంగాణ పాటలను తెల్లారి లేస్తే ఇంటున్నోళ్ళు.